Hi friends, welcome back to Shahin sweet home. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే గుత్తొంకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేస్తారో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక గుప్పెడంతా వేరుశనగ అంటే పల్లీలు తీసుకోవాలి. పల్లీలు తీసుకొని దాన్ని మొత్తం మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కూడా ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసిన తర్వాత దాన్ని మనం మిక్సీ జార్లోకి వేసేయాలి. నెక్స్ట్ jeera jeera ఒక టూ టేబుల్ స్పూన్స్ చేసి అది కూడా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక్కో దాని తర్వాత ఒక్కోటి చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి చేసుకోకూడదు. అది కూడా మనం మిక్సీ జార్లో వేసేయాలి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఫస్ట్ అయితే మనం ఇలా brinjals తీసుకొని వంకాయలు తీసుకొని కొంచెం ఉప్పు నీటిలో వేసి నాలుగు సైడ్స్ కట్ చేయాలి. ఇలా చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత మనం దీన్ని వాటర్లో వేసి నానబెడదాం. ఇప్పుడు చూడండి, మనం దీంట్లో వేరే దాంట్లో ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ ఒక టూ ఆనియన్స్ తీసుకొని ఆయిల్లో కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇప్పుడు చూడండి, ఇది నువ్వులు కూడా ఒక టూ టేబుల్ స్పూన్ అంతా డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది మొత్తం ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. కొంచెం పసుపు, కారం, ఇంకా కారం మన టేస్ట్ తగినంత వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక టేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి చాలు, ఎక్కువ వేయకూడదు దాని ఫ్లేవర్ అనేది. ఇప్పుడు కోకోనట్ ఉంటే, కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, లేకపోతే డ్రై కోకోనట్ పౌడర్ ఉంటే డ్రై కోకోనట్ పౌడర్ ఒక టూ టేబుల్ స్పూన్ అంతా తీసుకొని మనం వేసుకోవాలి దీంట్లో. నెక్స్ట్ ఈ ఆనియన్స్ కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేయాలి. వేసిన తర్వాత ఇది దాంట్లో వేయాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకున్న తర్వాత మనం దాంట్లో మనకి ఫస్ట్ మనం కుక్కర్లో అయితే తాలింపు దినుసులు వేసుకోవాలి. చూడండి, జీలకర్ర, కొంచెం కరివేపాకు, కరివేపాకు అనేది పులుసు కాబట్టి కొంచెం ఎక్కువే పట్టిద్ది, ఎండుమిర్చి ఇంకా కరివేపాకు. చూడండి, ఆ మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం దాంట్లో స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మన కుక్కర్లో ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. హీట్ ఎక్కిన తర్వాత మనం దీన్ని తా దీంట్లో తాలింపు దినుసులు అనేది వేసేయాలి. మొత్తం తాలింపు దినుసు అనేది కొంచెం ఫ్రై అవ్వాలి. మనకి ఎప్పుడైనా పులుసు పులుసు చేసేటప్పుడు కొంచెం మెంతులు వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగా వచ్చిద్ది. నెక్స్ట్ ఒక ఒక ఆనియన్ అనేది కట్ చేసి దీంట్లో కూడా వేసుకోవాలి. ఆనియన్ కట్ చేసి వేసిన తర్వాత అది కూడా ఆనియన్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఆనియన్ మొత్తం బాగా ఫ్రై అయింది. నెక్స్ట్ దీంట్లో మనం ఈ స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా brinjals, అవి వేసి ఒక టూ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూడండి, మన brinjals అనేవి మగ్గిపోయాయి. నెక్స్ట్ ఆ మసాలా కూడా వేసి మిగిలిన ఇది స్టఫ్ చేయగా మిగిలిన మసాలా ఉండిద్ది కదా, ఆ మసాలా వేసి అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం మసాలా మొత్తం బాగా Brinjals మొత్తం ఇప్పుడు చూడండి, ఆయిల్ మొత్తం అనేది మనకి ఇలా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు చింతపండు పులుసు ఫస్ట్ మనం నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక నిమ్మకాయ అంత సైజ్ తీసుకొని చింతపండు ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు లాస్ట్లో సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత చింతపండు పులుసు పోసిన తర్వాత సాల్ట్, కొంచెం గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర. కరివేపాకు ఆల్రెడీ మనం ఫస్ట్ కూడా వేసాం, లాస్ట్లో కూడా వేసాము. మనకు కావాలంటే ఎగ్స్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన వంకాయ పులుసు అనేది రెడీ.